pournami నాడు ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి pournami అత్యంత ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే చంద్రుడు పూర్ణ కళలతో ఉండి మన మనస్సు మీద ఆయన యొక్క ప్రభావాన్ని సంపూర్ణంగా కనికరిస్తాడు. కాబట్టి ఆధ్యాత్మిక సాధనకి లేకపోతే ఆధ్యాత్మిక దీక్ష తీసుకున్నవారు pournami నాడు తప్పకుండా గురు సముఖానికి రావాలి. అయితే చాలామంది తీసుకుంటున్నారు, ఉత్సాహపడి దీక్షను తీసుకుంటున్నారు, కానీ పౌర్ణానికి రాలేకపోతున్నారు. దూరంగా ఉన్నవాళ్ళు సరే ఏదో ఒక సమయంలో అయినా పొద్దున రాలేకపోతే మధ్యాహ్నానికి, మధ్యాహ్నానికి రాలే రాలేకపోతే సాయంత్రానికైనా తప్పకుండా రావాల్సినదిగా ఆ ప్రార్థన. ఎందువల్లంటే దీక్ష తీసుకోవటం తర్వాత మీ బాధ్యత అయిపోయిందని చాలామంది అనుకుంటున్నారు. ఇంటి దగ్గర మన సాధన చేస్తే చాలని. కానీ అది సంపూర్ణమైన సాధన కానేరదు. ఎందుకంటే గురువు సముఖంలో ఎప్పుడైతే మన సాధన చేస్తామో అనేక మెళుకువలు, అనేక మనం చేసే సాధనలో లోపాలు వాళ్ళు కనిపెట్టి దాన్ని చీ తీర్చిదిద్దగలరు. అలా కాకుండా మనకు సమయం లేదని మనలో మనమే చేసుకోగలమని అనుకుంటే గనక అనేకమైనటువంటి ఉపద్రవాలకి లోను కావాల్సి వస్తుంది. అట్లాగే మనం సాధన నుంచి పక్కకి వైదొలిగేటటువంటి ప్రమాదం కూడా జరుగుతుంది. కాబట్టి pournami నాడు దీక్ష తీసుకున్న వాళ్ళు తప్పకుండా రావాల్సిందిగా, తర్వాత ఎవరి ద్వారా అయితే మీరు ఎవరి ద్వారా అయితే వచ్చారో వాళ్ళని కూడా మీరు ప్రోత్సహిస్తూ ఒక్కొక్కళ్ళు ఒకళ్ళకొకళ్ళు ప్రోత్సహిస్తూ తప్పకుండా పౌర్ణమికి రావాలి. ఇకపోతే ఈ మాఘ pournami అత్యంత శుభకరమైనదిగా చెబుతారు. ఎందుకంటే ఇప్పుడే ఉత్తరాయణ పుణ్యకాలం కూడా వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలం ముఖ్యంగా ఆధ్యాత్మిక సాధనలకి అత్యంత ముఖ్య ముఖ్యమైనది. గురు pournami కూడా మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే వస్తుంది. కాబట్టి ఈ టైంలో మనం చేసేటటువంటి యోగ సాధన మనకి చాలా గొప్పదైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మన మనసు మీద భూప్రభావం, జల ప్రభావం తగ్గి అగ్నిముఖంగా ఉంటాం మనమంతా కూడా. అగ్నిముఖంగా అంటే ఏంటి మీరు గమనించినట్లయితే భూమి, జలము ఇవి రెండు కూడా అధోముఖంగా ఉంటాయి. అధోముఖంగా అంటే ఏంటి? నీటి కంటే భూమి కిందకి వెళ్ళిపో కిందకు ఉంటుంది, భూమి కంటే కింద నీటికి నీరు వెళ్ళిపోతూ ఉంటుంది. సో మనం పంచభూతాత్మకమైనటువంటి మన శరీరము ఈ భూతత్వానికి జలతత్వానికి కొద్దిగా దూరంగా ఉంటుంది ఈ మాఘమాసంలో. మనం అగ్ని అగ్నిని కనుక పరీక్షించినట్లయితే అగ్ని దగ్గర నుంచి ఊర్ధ్వముఖంగా వెళ్ళ అంటే పైకి అగ్ని అగ్ని జ్వాలలు ఇప్పుడు ఇందాక మనం చూసాం, అగ్ని జ్వాలలు ఇట్లా కొద్దిగా పైకి వెళ్తూ ఉంటాయి. ఆ తర్వాత అగ్ని తర్వాత తేలికైనది వాయువు, దాని తర్వాత ఆకాశం. కాబట్టి ఇప్పుడు ఈ అగ్నితత్వం కలిగినటువంటి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా చాలా విశిష్టమైనది ఆధ్యాత్మిక సాధనలకు. అందుకని ఈ పౌర్ణాన్ని ఈ ఏ పౌర్ణానికైనా తప్పనిసరిగా ఆశ్రమము లేక గురు సందర్శన చేయవలసిందిగా మీ అందరికీ మళ్ళీ మళ్ళీ విన్నవిస్తున్నాను. ఇది మాత్రం ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదని చేయకూడని విషయం.